ఆ రోజున jagan సీరియస్గా చూస్తే ఆ కాన్సెప్ట్ వాడుకోలేకపోయారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
నాడు లాస్ అయినటువంటి దాన్ని నేడు వాడుకున్నారు. లేకపోతే చంద్రబాబు నాయుడు ఇట్లాంటి హిందుత్వ డైలాగులు ఎప్పుడైనా చూసాం మనం ఇంతకుముందు?
హ్మ్. అదే కదా!
ఇంత సీరియస్గా భారతీయ జనతా పార్టీ కంటే ఇదిగా మాట్లాడేటటువంటిది ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు ఆయన దాన్ని సద్వినియోగం చేసుకున్నారు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు వేసిన ట్రాప్లో జగన్మోహన్ రెడ్డి పడ్డారు.
ఓకే అండి. బాబు గారు ఒక బలమైన అస్త్రం బయటికి తీశారు హిందుత్వం అనేది. అయితే ఆయన వెళ్ళకపోవడానికి నిజంగా పోలీస్ యాక్ట్ 30 అది అడ్డొచ్చిందా? అంటే మాజీ ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం, లేదంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టడానికి క్రిస్టియానిటీ అడ్డొచ్చిందా?
రెండు ఉన్నాయి. నిజంగా అయితే కనుక ఆయనకి ఇగో ఏంది, నేను ఇప్పుడు పెట్టేది ఏంది అనేటటువంటిది. దాంట్లో ఆయన చుట్టుపక్కల ఉన్నోళ్ళు చెప్పాలా, అదేందన్నా పెట్టాలన్నా మీరు పెట్టి చూపెట్టండి అన్న ఒకసారి అని చెప్పి చెప్పలా.
అది. హ్మ్.
చెప్పినా చెప్పే ధైర్యం ఎవరికి ఉండరు.
ఇంకా పెట్టేస్తే చేసేది ఏమి ఉండదు కదా సార్. పెట్టేస్తే వెళ్ళి దర్శనం చేసుకొచ్చేస్తే అయిపోయేది కదా!
అదే అనేది చెప్పే ధైర్యం పక్కనోడికి ఎవరికి లేదు. అడిగేటటువంటి అంటే ఆ విధమైనటువంటి సానుకూల మనస్తత్వం అతనికి లేదు.
హ్మ్.
అది ఒక మైనస్.
హ్మ్.
రెండవది ఏంటంటే అక్కడ ఈ నోటీసులు ఇచ్చినటువంటి మాట వాస్తవం, jagan కాదు ఇచ్చింది.
హ్మ్. అవును. jagan ఇవ్వలేదు అదే.
అక్కడ jaganని ఎట్లా కొట్టారంటే, ఎలాగా టార్గెట్ చేశారంటే తన చుట్టూ ఫిక్స్ చేసింది ఒకటి, అతని ఈగోని హర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో, jagan వెళ్తే అడుగుతారు అనేటటువంటిది సైకలాజికల్గా మీడియాలో క్రియేట్ చేయగలిగారు. మూడో
హ్మ్.